హాయ్, నమస్తే. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉండబడేటువంటి బీజేపీ సర్కార్ ఏదైతే ఉందో, తెలంగాణ మరియు ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కర్రెగుట్ట సంబంధించినటువంటి ప్రాంతంలో ఈరోజు మావోయిస్టుల పైన ఇరవై వేల పైచిలుకు సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి జవాన్లతోని ఈరోజు కర్రెగుట్ట ప్రాంతం పైన బీజేపీ సర్కార్ అనేటువంటిది తీవ్రమైనటువంటి దాడికి పురుగొల్పడం జరిగింది. ఆ యొక్క మారణ హోమాన్ని చేయడం జరుగుతుంది. హెలికాప్టర్లతో జల్లబడుతున్నారు. చివరకు ఏదైతే డ్రోన్ కెమెరాల ద్వారా ఆ యొక్క దట్టమైనటువంటి అడవిని కూడా మొత్తం అడగడుగున కూడా జల్లడబడుతున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తా ఉన్నాం. మావోయిస్టు సంబంధించినటువంటి అగ్రనేతలైనటువంటి ఆ యొక్క అగ్రనేతలైనటువంటి ఎడ్మా కానీ ఇతరత్ర సంబంధించినటువంటి నాయకులను ఈ రోజున వాళ్ళు టార్గెట్గా పెట్టుకొని టార్గెట్గా పెట్టుకొని ఈరోజు ఈ యొక్క దుర్చర్యకు ఇలా ఆపరేషన్ కగర్ అనేటువంటి దానికి శ్రీకారం చుట్టింది బీజేపీ సర్కారు. ఇలా కర్రెగుట్ట సంబంధించినటువంటి ప్రాంతం అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ కర్రెగుట్ట ప్రాంతం అనేటువంటిది బిజాపూర్ సంబంధించినటువంటి జిల్లా పుజారి కాంకేట్ నుంచి పుజారి కాంకేట్ నుంచి మొదలుకుంటే తెలంగాణ సంబంధించినటువంటి సరిహద్దుల్లో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెము, అదేవిధంగా చెర్ల మండలము, ములుగు జిల్లాలోని వాజేడు, వెంకటాపురం వరకు కూడా ఈ యొక్క కర్రెగుట్ట సంబంధించినటువంటి ప్రాంతం సంబంధించినటువంటి ఆ యొక్క సరిహద్దులు కానీ, ఆ కర్రెగుట్ట సంబంధించినటువంటి యొక్క ఆనవాళ్ళు కానీ గుట్టలు గుట్టలుగా ఉంటూ కొంత మైదాన ప్రాంతం వస్తూ మళ్ళీ గుట్టలు వస్తూ ఈ ప్రా ఏమంటారు చెలిమెలు, వాగులు ఇట్లా ఉన్నటువంటి ప్రాంతము ఈ యొక్క ఈ కర్రెగుట్ట అటువంటి ప్రాంతం. ఈ కర్రెగుట్ట అనేటువంటి తెలంగాణలో ఉండబడేటువంటి పాడమూరు, అదేవిధంగా తడపల, జెల్లా, డోలి, చెలిమెల, బండారు అనేటువంటి అనేక గ్రామాలు ఏవైతున్నాయి, అనేక గ్రామాలను కూడా ఖాళీ చేసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కూడా కనపడుతుంది. అజయ్ మూడ్ అబుజు అబుజుమడ్ అనేటువంటి కే దానిపైన ఆ ప్రాంతం పైన కేంద్ర బలగాలు ఎప్పుడైతే మావోయిస్టుల పైన దాడులు చేసినటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసేసి కర్రెగుట్టకు వచ్చిండ్లు అనేటువంటి విషయాన్ని కనుగొన్నటువంటి యొక్క సిఆర్పిఎఫ్ బలగాలు ఈ రోజున కర్రెగుట్టను నలుమూలల చుట్టుముట్టి అక్కడ నరమేధాన్ని, మారణ హోమాన్ని ఇలా సృష్టిస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ ఆపరేషన్ కు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధం లేదు. ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సంబంధం లేకుండా, ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటి కూడా లేకుండా జరుగుతున్నటువంటి మారణ హోమం ఈ యొక్క కగర్ అనేటువంటి యొక్క ఆపరేషన్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను మిత్రులారా. కర్రెగుట్టలో ఉన్నటువంటి కొన్ని ఆ యొక్క సముదాయం ఏదైతుందో, కొన్ని గుట్టల సమూహం, కొన్ని మైదానాల సమూహం, కొన్ని సంబంధించినటువంటి సెలయేర్ల సమూహంగా ఉన్నది. మూడు కాలాల్లో కూడా ఈ యొక్క ప్రాంతంలో నీటి నిల్వలు అనేటువంటిది మా యొక్క మావోయిస్టులకు వీళ్ళందరూ కూడా దొరికేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఏదైతే బేసిన్గా ఏర్పాటు చేసుకొని దీంట్లో ఇక్కడ వీళ్ళు ఆయుధ స్థావరాలుగా పెట్టుకున్నారని చెప్పేసి భావిస్తున్నటువంటి సిఆర్పిఎఫ్ సంబంధించిన జవాన్లు కూడా ఈ ప్రాంతాన్ని బేస్ క్యాంప్గా పెట్టుకొని మూడు నెలలు బేస్ క్యాంప్గా పెట్టుకొని ఇక్కడ తిష్ట వేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది.
మూడు నెలలు తిష్టా వేయాల్సిన పరిస్థితి ఏమున్నది? ఇంత మారణ హోమం చేయాల్సినటువంటి పరిస్థితి ఏముంది? మోడీ షాల ద్వయం బీజేపీ సర్కార్ ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. శాంతి చర్చలకు ఒకరొక మావోయిస్టులుగా వాళ్ళందరూ కూడా రెడీ అని చెప్పి చెప్తున్నారు. పౌర సమాజం కూడా రెడీ అని చెప్తున్నది. మరి ఎందుకు శాంతి చర్చలను మీరు వద్దంటున్నారు? మీరు ఎందుకు వాళ్ళ వాడి వాళ్ళ యొక్క విజ్ఞప్తులను తీసుకుంటలేరు? ఇలా మారణ హోమము, చంపడము, నరకడము కేవలం విధ్వంసం చేయడమే మీ యొక్క ఎజెండానా? దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఇలా బీజేపీ ఉన్నది. మావోయిస్టు పార్టీ కానీ, లేకపోతే ఎవరైతే వాళ్ళ తరపున వాదిస్తున్నటువంటి పౌర సమాజం కానీ, పౌర హక్కుల నాయకులు కానీ, ఈరోజు మీరు శాంతి చర్చలు దేనిపైన చేస్తున్నారు? దానికి సంబంధించినటువంటి ఎజెండాలను కూడా ప్రభుత్వాలకు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జల్ జంగల్ జమీన్ అని చెప్పేసి మీ యొక్క పోరాటాన్ని మొదలుపెట్టినామని చెప్పి చెప్తున్నారు మావోయిస్ట్ పార్టీ. అదేవిధంగా ఆదివాసుల యొక్క హక్కుల గురించి మా యొక్క పోరాటం ఉందని చెప్పేసి చెప్తున్నారు ఈ యొక్క మావోయిస్ట్ పార్టీ. మరి ఇవన్నీ చెప్తున్నటువంటి మావోయిస్ట్ పార్టీ ఈరోజు ఏదైతే కర్రెగుట్ట పైన దాడులు జరుగుతున్న తర్వాత ఇరవై వేల జవాన్లతో దాడులు జరుగుతుంటే ఈ రోజు మీ యొక్క చర్చలకు సిద్ధం అంటున్నారు. మీరు ఏ చర్చలకు సిద్ధం? మీ ఎజెండా ఏంటిది? ఏ ఎజెండా పైన మనం చర్చలు చేయాలి కేంద్ర ప్రభుత్వం అనేటువంటి దానిపైన కూడా మీరు ఒక ఎజెండాను బయటికి రిలీజ్ చేయాల్సినటువంటి ఒక బాధ్యత కూడా మీ పైన ఉన్నటువంటి విషయాన్ని మీరు అంతిమంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా అంతిమంగా రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా సరే చర్చల ద్వారానే ప్రతి ఒక్క సమస్యకు ఫుల్ స్టాప్ పడేటువంటి పరిస్థితి ఉంటుంది, పరిష్కారం వచ్చే పరిస్థితి ఉంటుంది. మారణ హోమాలు నిర్వహించుకుంటూ పోతే ఇది మానవ హక్కులకు భంగం కలిగించేటువంటి అవసరం ఆ చర్య ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు కూడా ఈ చర్చలకు మీరు శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. తగినటువంటి వ్యక్తులను మీరు చూజ్ చేసుకొని వాళ్ళకు ఆ పౌర సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు యొక్క చర్చలకు మీరు శ్రీకారం చుట్టాలి. ఈరోజు ములుగు ప్రాంతం నుంచి వెళ్ళి ఎన్నిక కాబడినటువంటి దనసరి అనసూయ ఆలియా సీతక్క, మీరు ఈ రోజున ఇంత మారణ హోమం జరుగుతుంటే, ఆపరేషన్ కగర్ జరుగుతుంటే నీ ములుగు ప్రాంతం, నీ వెంకటాపూర్ ప్రాంతం, నీ సంబంధించినటువంటి వాజేడు ప్రాంతం, నీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రాంతాలపైన కూడా వాళ్ళంతా కూడా ఈ రెక్కీ నిర్వహించేసి అక్కడ ఉన్న మావోయిస్టులను ఏర్వా ఏర్పారేసేటువంటి పరిస్థితి తీసుకొస్తుంటే అధికారం అనుభవిస్తున్నవే తప్పితే ఏ ఒక్క రోజు నువ్వు వచ్చినటువంటి వర్గాల గురించి కూడా ప్రస్తావించలేనటువంటి పరిస్థితుల నువ్వు ఈరోజు ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నావు సీతక్క. దయచేసి గ్రహించు. ఈ రోజు పది లక్షల మంది సభలో ఆపరేషన్ కగర్ పైన తక్షణమే దీన్ని నిలిపివేయాలి. ఇది దుర్మార్గమైన చర్య, అమానవీయమైనటువంటి చర్య. చంపుకుంటా పోతే ఏది కూడా పరిష్కారం కాదు, చర్చల ద్వారానే పరిష్కారం వస్తుందని చెప్పేసి చెప్పినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తొలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు పది లక్షల మంది సభలో ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని చప్పట్లతోనే అంగీకారం తెలిపింది తెలంగాణ సమాజం. కాబట్టి తక్షణమే అట్లాంటి దిశగా ముందులో అడుగులు వేయాలి తప్పితే మీ యొక్క పరిస్థితి ఏంది? ఈరోజు నువ్వు వచ్చిన వర్గాలను కూడా కాపాడుకోలేని పరిస్థితి సీతక్క.
దయచేసి ఆలోచించేయి, నువ్వు వచ్చిన వర్గాలను కాపాడు. కానీ అడ్డగోలు విమర్శలు కనుక చేస్తే నువ్వు వచ్చినటువంటి వర్గాల నుంచి ఉండబడేటువంటి మావోయిస్టులే నేను గమనిస్తున్నారు, నువ్వు చేసేటువంటి ఇసుక దందాలను కూడా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా.